శ్రీమతి రామానుజాయ నమః. ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువళ్ళేశనం. అందరికీ తిరిగి తిరుప్పావై అనుభవానికి స్వాగతం. ఈరోజు మనం అనుభవించబోయే పాశ్రం కట్రకరవై. దీని యొక్క అవతారిక మనం చూసుకున్నట్టయితే, అన్ని విషయాల్లో కృష్ణుడితో అభిజాత్యం కలిగినటువంటి ఒక గోపికని నిద్రలేపడం అన్నమాట. అభిజాత్యము అంటే ఏంటంటే ఉన్నతమైనటువంటి కుటుంబంలో అవతరించినటువంటి గోపిక. అదేంటో మనము చూద్దాం. పాశ్రాన్ని సేవిద్దాం. కట్రకరవై కణంగల్ పలకరందు செற்றார் திரளழியச் சென்று செருச் செய்யும் குற்றமொன்றில்லாத கோவலர்த்தம் பொற்கொடியே குற்றவல்குல் புனமயிலே போதராய் சித்தத்து தோழிமார் எல்லாரும் வந்து நின் முத்தும் புகுந்து முகில் வண்ணன் பேர் பாட செத்தாதே பேசாதே செல்வப் பெண்டாட்டி நீ எத்துக்குறங்கும் பொருளேலோ ரெம்பாవాయ్. ప్రతిపదార్థము కట్రకరవై అంటే ఏంటంటే అప్పుడే లేతగా ఆ దూడలకి జన్మనిచ్చినటువంటి తల్లులైన పశువులు. ఇక్కడ మనకి ఈ లేత వయసు అని చెప్పడానికి ఏంటి అంటే, నిత్యసూరులు ఎలాగైతే 25 సంవత్సరాలు, పెరుమాళ్ ఎప్పుడూ కూడా నిత్యసూరులు ఎప్పుడూ కూడా 25 సంవత్సరాల వారు అనే ఉంటారన్నమాట శ్రీవైకుంఠంలో. అప్పుడే వారికి పెరుమాళ్ళని అనుభవించే యొక్క త్వర అనేది కలుగుతుంది. కాబట్టి ఇక్కడ ఆవులు కూడా పెరుమాళ యొక్క స్పర్శంతో పెరిగినవి కాబట్టి ఎప్పుడూ కూడా చిన్నగా ఉంటాయి. కణంగల్ పళ కణందు. సరే, గోపుల దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క గోపిక యొక్క తండ్రి వద్ద లేదంటే వీరి యొక్క కుటుంబం వద్ద ఎన్ని ఆవులు ఉన్నాయి అని లెక్క పెట్టినట్టయితే కణంగల్ పళ కరందు అంటే ఏంటంటే ఒక సమూహం, ఒక 10 ఆవులు కలిసి ఒక సమూహం అనుకుంటే అలా అనేకమైనటువంటి సమూహాలు, అలా ఎన్ని సమూహాలు ఉన్నాయో కూడా తెలియనటువంటి, అంటే ఎన్ని ఆవులన్నీ కాదు లెక్క, ఇక్కడ ఎన్ని సమూహాలు, ఆవుల యొక్క సమూహాలు అంటే ఏంటంటే కొన్ని ఆవులు ఒక సమూహం, కొన్ని ఆవులు ఒక సమూహం అయితే అలా ఎన్ని సమూహాలు ఉన్నాయో తెలియనటువంటి కనంగల్ పలకరంది. కరంది అంటే ఏంటంటే పాలు పితికి. సరే, మరి ఈ ఒక్క గోపుడు అంతమంది అన్ని ఆవులను వారిని పాలు తీయగలుగుతాడా అంటే మనకి ఇక్కడ పూర్వాచార్యులు ఒక ఉదాహరణ ఇస్తారనమాట. ఎలాగైతే సర్వేశ్వరుడు ప్రతి ఒక్క జీవాత్మకి స్వామి అయి ఉన్నాడో, ప్రతి ఒక్క జీవాత్మలో తానే అయి ఉన్నాడో, అలానే ఈ ఒక్క గోపుడు ఎంతమంది ఆ వారి యొక్క ఆ వారి యొక్క స్వభావం చేత వారు ఎన్ని ఆవులున్నా వాటన్నిటినీ పాలు పితకగలరు అని చెప్తున్నారనమాట. సెట్రార్ తిరళరియ చెండ్రు సెరు చెయ్యం. సెట్రార్ అంటే శత్రువులు. ఎవరికి శత్రువులు? గోపుల దగ్గర ఏముందండి? ఇప్పుడు దొంగతనం చేసేవారా ఏముండరు, వీరి దగ్గర ఏం లేదు. మరి వీరిని రాజ్యభారం మీద వీరు రాజ్యం పరిపాలిస్తున్నారు, వీరి రాజ్యంలో సంపదలు దోచుకోవడానికి పక్క రాజ్యం వాళ్ళు వస్తారని అలా కాదు, అసలు వీరికి శత్రువులే లేరు. మరి ఎక్కడి నుంచి వచ్చారు శత్రువులు అంటే కృష్ణుడికి ఎవరైతే శత్రువులు ఉన్నారో, కృష్ణుడి యొక్క భాగవతుల శత్రువులు ఎవరైతే ఉన్నారో, కృష్ణుడి యొక్క భక్తులకి ఎవరైతే శత్రువులు ఉన్నారో వారే శత్రువులు. తిరళరియ వారి యొక్క వీరత్వం అనేది నశించే విధంగా, శత్రువుల యొక్క శత్రుత్వము వీరత్వం నశించే విధంగా సెండ్రు చెరుచెయ్యం వెళ్ళి యుద్ధం చేసి చెరబట్టడం అంటే చెరలోకి పంపించేటటువంటి, చెర చేసేటటువంటి వంటి సామర్థ్యం కలిగిన సెండ్రు చెరుచెయ్యం అని అంటే ఏంటంటే వారికి ఆ సామర్థ్యం ఉంది. నేరుగా యుద్ధానికి వస్తే వాళ్ళని ఎలాగో ఓడించేసి వారిని ఏది మనకి చెరలోకి పెడతారు. కానీ వీరేంటంటే శత్రువు ఫలానా చోటులో ఉన్నాడు అని తెలియగానే వీరేంటంటే వీరి సైన్యం అంతా తీసుకొని వెళ్ళి వారి దగ్గరికి వెళ్ళి యుద్ధం చేస్తారంట. ఆ యుద్ధం చేయడంతో ఏమవుతుందంట అంటే ఆ యుద్ధం కారణం చేత వారిని అక్కడే ఓడించేస్తారు, వారి శత్రుత్వం సమూలంగా నాశనం చేస్తారు. ఇది ఎవరిలాగా అంటే ఏంటంటే పెరుమాళ యొక్క ప్రతి అవతారంలాగా. మనకి రాముడైనా సరే రామావతారంలో మనం చూసుకున్నట్టయితే రాముడే స్వయంగా రావణాసురుడి వద్దకు వెళ్ళి అక్కడ శత్రు సంహారం చేస్తాడు. అలానే వీరు కూడా ఎదురు వెళ్ళి మరీ శత్రువుని సంహరిస్తారు. అంటే కృష్ణుడు కొంచెం కూడా ఆపత్త రానికుండా ఉండేలా చూసుకునేటటువంటి ఒక కుటుంబం. కుట్రమండిల్లాద, కుట్రమండిల్లాద అంటే ఏంటంటే ఎటువంటి దోషం లేనటువంటి, ఒకవేళ పెరుమాళ యొక్క రక్షణార్థం యుద్ధం జరిగితే యుద్ధభూమిని వదిలి పారిపోయే విధంగా ఆ దోషం లేకుండా లేదు అంటే సాధారణంగా వీరి గోపులు, వీరికి ఎటువంటి దోషం ఉండదు. ఏం దోషం మనకి దోషం అంటే అంటే శరణాగతి కాకుండా ఇంకేదైనా ఉపాయం, కర్మయోగం చేస్తాము, భక్తి యోగం చేస్తాము, జ్ఞానయోగం చేస్తాము అనేటువంటి దోషం ఏం లేనటువంటి కుట్రమండిల్లాద కోవలర్థం పొరుకుడియే, గొల్ల కులానికి చెందినటువంటి బంగారు తీగ వంటి దాన పొరుకొడియే బంగారు తీగ. ఈ బంగారు తీగ ఏంటి అంటే ఏంటంటే మనకి స్వామి దేశికన్ వారి యొక్క గోదాస్తుతుల్లో చెప్పేటప్పుడు ఒక విషయం చెప్తారనమాట. శ్రీ విష్ణు చిత్తకుల నందన కల్పవల్లి శ్రీరంగరాజ హరిచందన యోగ దృశ్యం.
శ్రీ విష్ణు చిత్త కులానందన కల్పవల్లి. కల్పవల్లి అంటే వల్లిక అనేది ఏంటంటే ఒక తీగ అనమాట. దానికి ఒక సపోర్ట్ కావాలి. ఆ సపోర్ట్ ఎవరు అంటే పెరుమాలే. పెరుమాలే సపోర్ట్. పెరుమాల్ని వదిలి ఆ తీగ లేనటువంటి, పెరుమాల్ని వదిలి ఆ తీగ నించోనేటటువంటి విధంగా ఈ గోపిక కూడా పెరుమాల్ని తప్ప వదిలి ఈ బంగారు తీగ నించోలేదంట. పుట్టడవల్గుల్ పుణమైలే పోదరాయ్. పుట్టడవల్గుల్, పుట్టడ అంటే ఆ పృష్ఠభాగం ఏదైతే ఉందో అది పురువిప్పినటువంటి నెమలిలాగా ఉందంట. అయితే ఇక్కడ ఈ విశాలమైనటువంటి ఆ పృష్ఠభాగం ఉంది అని చెప్పడానికి కారణం ఏంటి అంటే భాగవతుల యొక్క శరీరము కూడా, వారి శరీరం పైన కూడా మనకి ఆశ కలిగి ఉండాలి. అంటే ఏంటంటే భాగవతుల శరీరం ఎప్పుడు కూడా మనకి ధ్యానయోగ్యము. ఎలాగైతే పెరుమాళ యొక్క తిరుమేని మనం ధ్యానిస్తూ ఉంటామో అలానే భాగవతుల యొక్క శరీరాన్ని కూడా మనం ధ్యానిస్తూ ఉండాలి. దీనికి ఒక ఉదాహరణ ఉంది. మనకి పూర్వాచార్యులలో ఒకరైనటువంటి పిన్బలగరాం పెరుమాళ్ జీయర్ అనేటటువంటి ఒక స్వామి ఉండేవారు. వారు ఏంటంటే రోజు నంపిళ్ళయ్య స్వామి వారు స్నానం చేసి వచ్చి వేంచేసి తిరువారాధన కూర్చున్న సమయంలో వీరు ఏం చేసేవారంట అంటే వెనకాల కూర్చొని ఆలవట్టం విసిరేవారట. అయితే వీరికి ఆచార్య నిష్ట ఎలా ఉండేది అంట అంటే వీరు ఒక మాట చెప్పేవారంట. ఏంటంటే నాకు వైకుంఠం కూడా వద్దు. అదేంటి వైకుంఠం వద్దంటున్నారు, అది దొరకడమే కష్టం కదా అంటే అలా కాదు, వైకుంఠం పోతే మా నంపిళ్ళై స్వామి వారి యొక్క ఈ కైంకర్యం నేను నాకు దక్కకుండా పోతుంది కదా, కాబట్టి నంపిళ్ళై స్వామి ఉన్నంత వరకు మేము వైకుంఠానికి కూడా వెళ్ళము అని చెప్పి ఆ స్వభావం ఉందన్నమాట. అంటే భాగవతుల యొక్క శరీరం అనేది కూడా వారి యొక్క తిరుమేని, శరీరం అనకూడదు తిరుమేని అనాలి. ఆ తిరుమేని మీద కూడా మనకి ఆ అభినివేశం అనేది ఉండాలి, ఆ గౌరవం అనేది ఉండాలి. వారి యొక్క తిరుమేని మీద మనకి ప్రేమ అనేది ఉండాలి. పుణమయిల్ అంటే ఏంటంటే అడవి నెమలి, అంటే తన స్థానంలో ఉండేటటువంటి నెమలి ఎలా ఉంటుందో అలా ఉండేటటువంటి పుణమయిల్ పోదరాయ్ అంటే ఏంటంటే అడవి నెమలి వంటిదానా, సహజమైనటువంటి నీ యొక్క గృహంలో ఉన్నటువంటి ఆ అడవిలో తిరిగినటువంటి ఆ నెమలి వంటి ఆ సౌందర్యం కలదానా రావాలి పోదరాయ్. సుற்றத்து తోళిమార్ ఎల్లాரும் వందు, నీ చుట్టుపక్కల ఉండేటటువంటి ఇంటి పక్కన ఉండేటటువంటి గోపికలందరూ కూడా, అసలు ఈ ఊర్లో ఉన్న గోపికలందరూ కూడా సుత్తత్త తోళిమార్ అంటే ఏంటంటే సకులందరూ కూడా తోళిమార్ ఎల్లారం వందు నిన్ ముత్తం పుగుంద ముగిల్ వన్నన్ పేర్పాడ. వారందరూ కూడా వచ్చి నీ యొక్క ద్వారం వద్ద వేచి ఉన్నారు. కాబట్టి ఏం చేస్తున్నారు వారు ద్వారం దగ్గర నించొని అంటే ముగిల్ వన్నన్ పేర్పాడ. ఇక్కడ ముగిల్ వన్నన్ అని చెప్పడం చేత ఏంటంటే పెరుమాళ్ళ యొక్క సౌందర్యం, ఆ తిరుమేని యొక్క అలుగు, ఆ దట్టమైనటువంటి మేఘవర్ణం ఏదైతే వర్షించడానికి సిద్ధంగా ఉండేటువంటి మేఘం ఉంటుంది కదా, దాని యొక్క వర్ణం అని చెప్పడంతో దాంతోపాటు ఏంటంటే ఔదార్యంతో పాటు నిండినటువంటి పెరుమాళ యొక్క నామాలు పాడ సెత్తాదే పేసాదే సెల్వ పెండాట్టి. సెత్తాదే పేసాదే అంటే ఏమీ మాట్లాడట్లేదు, సరే ఏమీ చెయ్యట్లేదు, అసలు కదలను కదలట్లేదు, మాట్లాడను మాట్లాడట్లేదు, ఆ రూపాన్నే ధ్యానిస్తూ ఉన్నావా, ఆ రూపాన్నే ధ్యానిస్తూ పడుకొని ఉన్నావా, సెల్వ పెండాట్టి ఐశ్వర్యం కలదానా. సరే, ఇక్కడ ఇది మనకు చాలాసార్లు వస్తుంది. ఐశ్వర్యం అన్న ప్రతిసారి ఒకటే అర్థం ఏంటంటే వీరికి కృష్ణుడి యొక్క సంబంధం ఉంది. లక్ష్మణో లక్ష్మీ సంపన్న అన్నట్టుగా లక్ష్మణుడు ఏమి వారి దగ్గర ఏం సంపద ఉంది అంటే పెరుమాళ యొక్క సంబంధమే సంపద. ఎట్రెక్కురంగుం పొరులేలో రెంపావై. మాతో రాకుండా భాగవతులు అందరూ చేరిన తర్వాత కూడా నువ్వు బయటికి రాకుండా ఉన్నటువంటి ఇటువంటి పెద్ద నిద్ర, దీని యొక్క అర్థం ఏంటమ్మా? పెరుమాళ యొక్క అనుభవం తనిగా చేయకూడదు కదా. ఆ తనిగా చేస్తున్నటువంటి పెరుమాళ యొక్క ధ్యానాన్ని ఇకనైనా వీడి ఈ నిద్రని ముగించుకొని రావాల్సిందిగా వారు సంకల్పము చేస్తున్నారు. ఇది మనకి ఈరోజు పాశురం. ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువళే శరణం. శ్రీమతే రమ్యజామాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. అడియన్ రామానుజదాసన్.